హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రగతి నగర్లో ఉన్నామండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒకటి 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఓకే, చూడండి, ఇది అండి బిల్డింగు. బిల్డింగ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ బిల్డింగ్ అండి. ఓకే, ఇది నార్త్ ఈస్ట్ బిల్డింగు. దీంట్లో ప్లాట్ కూడా నార్త్ ఈస్టే ఉంది. అది ఎంత ఎస్ఎఫ్టీ ఉంది, ఏ ఫ్లోర్లో ఉంది అనేది మీరు వీడియోలో కంటిన్యూ అవుతుండండి. వీడియోలో కంటిన్యూ అవుతుంటే మీకు వీడియో మిడిల్లో కానీ లాస్ట్లో కానీ చెప్తాను. ఒకసారి చూడండి, ఇటు సైడ్ రోడ్డు, మీకు ఇటు సైడు రోడ్డు అండి. అంటే ఇది కార్నర్ బిల్డింగు. ఓకే, ఇది కార్నర్ బిల్డింగ్ అండి. వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పార్కింగ్ చూపిస్తాను. ఓకే, ఇదండి పార్కింగు. మనకి కనపడుతుందంతా వచ్చి ఇది పార్కింగు. చూడండి, సెట్ బ్యాక్స్ అనేది వదిలేసి అదే జీవో ప్రకారం కట్టారు, HMDA approval ప్రకారం. ఇదంతా పార్క్ అండి, సారీ పార్కింగ్ అండి. మనకు అక్కడ స్టేర్ కేసు వస్తాయి, అక్కడ స్టేర్ కేసు మనకు అది వచ్చేసి లిఫ్ట్ అండి. ఓకే, దీనికి ఇటు సైడ్ గేట్ ఉంది, మనకు అటు టూ సైడ్ గేట్ ఉంది, ఇక్కడ మళ్ళీ స్మాల్ గేట్ ఉంది. ఇది కార్నర్ బిల్డింగు, కార్నర్ ప్లాట్ అనేది దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. మిగతా డీటెయిల్స్ కోసం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలో చెప్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రగతి నగర్లో ఉన్నామండి. చాలామంది మనకి ప్రగతి నగర్కి వెళ్ళి కొద్దిగా తక్కువ బడ్జెట్లో కావాలి అని అడుగుతున్నారు. ఇక్కడ మనం 3 BHK అనేది షూట్ చేయడానికి వచ్చాం. మీకు ఇప్పుడు చుట్టూ డెవలప్మెంట్ అనేది చూపిస్తున్నాను నేను, చూడండి. ఓకే, చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఇది. ఇప్పుడు మన బిల్డింగ్ టెర్రస్ మీద ఉండి షూట్ చేస్తున్నామండి. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్ 3 BHK ఒకటి న్యూ అండి, ready to move new flat అనేది సేల్కి వచ్చింది. అది షూట్ చేయడానికి వచ్చాం మనం. ఓకే, వీడియో స్కిప్ చేయమాకండి, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకి ఈ ఏరియాలో 2 BHK కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు వీడియో అనేది 1 by 1 అనేది అప్లోడ్ అవుతాయి. సపోజ్ ఈ వీడియో ఎవరన్నా చూస్తున్న వాళ్ళు 3 BHK కాదండి 2 BHK మాకు రిక్వైర్మెంట్ అన్నోళ్ళు కూడా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే దాని డీటెయిల్స్ అనేది కూడా చెప్తాం మీకు. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ప్లాట్లోకి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. అది ఎస్ఎఫ్టీ ఎంత ఉంది, ప్రైజ్ ఎంత ఉంది, టోటల్ ఎంత పడుతుంది అనేది కూడా మీకు మొత్తం వీడియో మధ్యలో కానీ లేదంటే వీడియో లాస్ట్లో కానీ మీకు మొత్తం డీటెయిల్స్ అనేది చెప్తాను నేను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అండి. చూడండి, ఇది లిఫ్ట్, ఇవి స్టేర్ కేసు. లిఫ్ట్కి బేస్ చేసుకొని స్టేర్ కేసు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే ప్లాటు దీనికి ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి రెండు ఎంట్రన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఎంట్రన్స్ అండి, సారీ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది రెండుకి. చూడండి, ఇది మనకి మిడిల్లో స్పేసు, ఇది నార్త్ ఎంట్రన్స్. మనం ఇప్పుడు ఈ ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుదామండి. చూడండి ఒకసారి, ఇది ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, అది నార్త్ ఎంట్రన్స్. మనకి ఇక్కడ ఒక విండో ఇచ్చారు. మనకు హాల్లోకి ఎంటర్ అవ్వగానే కిచెన్ అనేది చూడండి ఇక్కడ వచ్చింది మనకి. దీనివల్ల చాలా స్పేస్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి కిచెన్ చూడండి, సెల్ఫ్లు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి GHMC approval అండి. ఇది నామ్స్ ప్రకారం కట్టారు, GHMC approval. ఇది సంపండి, చూడండి, అది ఒక విండో. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ పూజ గది అండి. ఇది ఇక్కడ పూజ గది ఇక్కడ ఇచ్చారు, అక్కడ విండో ఇచ్చారు. ఇది పూజ గది. ఓకే, ఇది కిచెను. మనకి ఇది వచ్చేసి హాల్ అండి. ఓకే, ఇది హాలు. మనం ఇక్కడ టీవీ స్టాండ్ ఇటు సైడు పెట్టుకోవచ్చు, అటు సైడ్ పెట్టుకోవచ్చు, మీకు ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు అండి. వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, మంచి కలర్ఫుల్ కలర్ వేశారు. ఇది వచ్చేసి అదొక విండో అండి. చూడండి ఫ్రెండ్స్, సెల్ఫులు. చాలామంది సెల్ఫులు కూడా కావాలి అని అడుగుతున్నారు. ఇవి సెల్ఫ్లు అండి. చూడండి, అలాంటి ఫాల్ సీలింగ్ చేపించిస్తారండి ఇది. ఓకే, ఫాల్ సీలింగ్ చేపించిస్తారు. వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఏ ఫ్లోర్లో ఉంది, ఎంత ఎస్ఎఫ్టీ, ప్రైజ్ ఎంత అనేది మీకు చెప్తాను. ఓకే, ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్. చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్ అండి. వర్క్ నడుస్తుంది ఇక్కడ. ఓకే, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్.
సెల్ఫ్లు అవి చూడండి ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్లో నుంచి మనకి ఇది అనేది వాష్ ఏరియా. ఇక్కడ మళ్ళీ బెడ్రూమ్లో నుంచి సపరేట్గా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఒక విండో ఇచ్చారు. మళ్ళీ మనకి ఇక్కడికి ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో నుంచి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఆడ ఒక విండో. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ బిల్డింగ్ వచ్చేసి కార్నర్ బిల్డింగ్ అండి, నార్త్ ఈస్ట్ బిల్డింగ్ ఇది. ఓకే, బిల్డింగ్ వైజ్గా నార్త్ ఈస్ట్ బిల్డింగు, ఫ్లాట్ వైజ్గా కూడా నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి ఇది. చూడండి, ఇది ఫ్లాట్ వైజ్గా నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది, బిల్డింగ్ వైజ్గా నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూమ్ అండి, ఇది థర్డ్ బెడ్రూమ్. చూడండి, సెల్ఫ్లు, ఆల్రెడీ ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అవ్వస్తుంది. మనకు అక్కడ ఒక విండో ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది ఫ్రెండ్స్, మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎస్ఎఫ్టీ ఏంటి అదే నేను చెప్తానన్నాను కదా, ఇప్పుడు చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి 1310 SFT, north east corner building, north east corner flat. Okay, ఇది వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి, అది గమనించండి. ఇది 5th ఫ్లోర్లో ఉంది, అందుకే మీకు మొత్తం ఫాల్ సీలింగ్ చేసిస్తున్నారు. ఇంక్లూడింగ్ ఇమ్యూనిటీస్ మొత్తం కలుపుకొని, రిమైనింగ్ అంటే రిజిస్ట్రేషన్ అవి కాకుండా మొత్తం 65 lakhs ఈ 3 BHK అనేది ఫ్లాట్ కాస్ట్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.